నమస్తే, నేను ప్రశాంత్. Sajjala Ramakrishnareddy గారు కావాలనే వైసీపీ వైసీపీ పార్టీ వాళ్ళ మీద కావాలనే కేసులు పెడతారు, ఏం మాట్లాడినా కావాలనే కేసులు పెడతారు అంటూ ఇలా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు T D P official spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, Sajjala Ramakrishnareddy గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కావాలనే మా మీద కేసులు పెడుతూ ఉన్నారు, అసలు తప్పులు లేకపోయినా తప్పులు మరీ చూపించి మరీ కేసులు పెడుతూ ఉన్నారు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
అంటే సజ్జల గారు ఒక జర్నలిస్ట్గా ఉన్న వ్యక్తి వైసీపీ గవర్నమెంట్లో ఎంత అరాచకాలు చేశారు, స్టిల్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు కూడా వీళ్ళ అరాచకాలు ఈ మేము ఇట్లాగే చేస్తాం, మమ్మల్ని ఏమీ చేయకూడదు అనే రకంగానే ఉన్నారు. వీళ్ళలో ఇంకా కూడా మార్పు అనేది రాలేదు. సో ఇప్పుడు ఒక సిటిజన్గా ఆయనకు ఉండాల్సిన ఆలోచన ఏంటంటే, ఆయన ఇన్ని సంవత్సరాలు కూడా జ జర్నలిస్ట్గా, ఒక పెద్ద జర్నలిస్ట్గా ఉన్నాడు, సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు. సో ఉన్నప్పుడు సొసైటీకి మనం ఏం చేస్తున్నాం అనేది ఒక ఆలోచన ఉండాలి. అది ఏమాత్రము కూడా లేకుండా ఈ రోజున ఆయన సింగన్నమలై అనంతపూర్ జిల్లాలోని సింగన్నమలై నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అంటే గట్టిగా మైక్లో మాట్లాడితే కూడా కేసు పెడతారంట, కూటమి ప్రభుత్వం పెడుతుంది, ఏం చేసినా కేసులు, ఎవరిని ఏం మాట్లాడకపోయినా కేసులు పెడతారు. అంటే వీళ్ళు టైర్లు కారు కింద వేసి మనుషుల్ని తొక్కిచ్చేసినా కేసు పెట్టకూడదు, వీళ్ళు పార్టీ ఆఫీసులు తగలబెట్టినా కేసు పెట్టకూడదు, వీళ్ళు గవర్నమెంట్లో చేసిన అరాచకాలకి కేసు పెడితే కూడా యాక్షన్ తీసుకోరు. అది ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే అది తప్పు అవుతుంది. వీళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు అప్పటికే సీఎంగా చేసిన వ్యక్తి, మాజీ సీఎం మాజీ సీఎం ఆయన ఆయన ఇంటి మీదకి దౌర్జన్యం చేసిన వెళ్ళారు. సో వాళ్ళ మీద కేసు పెడితే అది తీసుకోలేదు. నోటుకు వచ్చిన భాషలో మాట్లాడుతూ మహిళల్ని కించపరుస్తూ వాళ్ళని రాత్రులు వెళ్ళి అరెస్టులు చేస్తే, అంటే మహిళల్ని ఎప్పుడూ కూడా నైట్స్ వెళ్ళి అరెస్ట్ చేయరు. సో అలాంటిది అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్స్లో పెట్టుకొని అంత అరాచకమైన పాలన చేశారు. సో అవన్నీ మర్చిపోయాడా? అవన్నీ మర్చిపోయి ఈ రోజున అంటే మాస్క్ అడిగిన పాపానికి చంపేశారు. సో బాబాయ్ హత్యని నేను తీరుస్తాను, నేను నేను ఓకే గెలిచిన తర్వాత దాన్ని నేను చూస్తాను, నేను వాళ్ళంతా చూస్తాను అని చెప్పాడు. ఏం చేశాడు? ఏం చేయలేదు కదా. సో మీ ప్రభుత్వంలో అరాచకాలకి తారాస్థాయికి చేశారు. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కూడా వాళ్ళ అరాచకాలు ఏమైనా తగ్గాయా? సో అంబులెన్స్కి వాళ్ళ మీటింగులకి వంద మందికి పర్మిషన్ ఇస్తే వేల మందిని తీసుకెళ్తారు. నాలుగు కార్లకు పర్మిషన్ ఇస్తే నలభై కార్లు కాదు వందల కార్లు తీసుకెళ్తున్నారు.
నలభై కార్లు
వందల కార్లు తీసుకెళ్తున్నారు. సో అక్కడ అంబులెన్సులకు కూడా వాళ్ళ అవకాశాలు ఇవ్వ ఇవ్వట్లేదు. అసలు ఒక ప్రజానాయకుడన్న వ్యక్తి, ఒక మాజీ సీఎంగా చేసిన వ్యక్తి, సో ఆయనకి కామన్ సెన్స్ ఉండాలి కదా. సో ఒక అంబులెన్స్ వెళ్తుంటే సో దానికి వే ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా?
అంటే మేడం
అంటే ఒక టైం మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి పద్ పద్దెనిమిదిలో ఏమో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో అంబులెన్స్కి నేను ప్లేస్ ఇచ్చానని చెప్పి ఒక డమ్మీ, అంటే దానిలో పేషెంట్ కూడా అవసరం లేదు, ఏదో ఈయనకి సమాజం మీద బాధ్యత ఉందన్నట్టు పేషెంట్ లేని దానికే అమ్మ అంబులెన్స్కి దారి ఇవ్వండి, ఈ దారి ఇవ్వండి అని చెప్పి ఆ రోజున I I-PAC team వాళ్ళతో చేయించారు, స్టన్ ఈ డ్రామాలన్నీ చేయించారు. ఈ రోజు నిజంగా అలాంటి ఇన్సిడెంట్ ఉన్నప్పుడు నిజంగా అలా అంటే ఎంత కుర్రాడు, ఇరవై రెండేళ్ళు ఇరవై మూడు ఏళ్ళ కుర్రాడు అసలు. ఆ పిల్లాడు ఎమర్జెన్సీగా అసలు అంబులెన్స్లో ఉన్నాడు. ఆ అబ్బాయికి రెండు మూడు రెండు మూడు గంటలు వీళ్ళ ర్యాలీలో టైం వేస్ట్ అయింది. సో చనిపోయాడు. వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి? నువ్వు ఒక ప్రజానాయకుడిగా ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? అది కూడా కాకుండా ఎవరైతే మాజీ సీఎం ఉన్నాడో ఆయన ర్యాలీగా వెళ్తున్నప్పుడు ఆ కారు కింద పడి చనిపోతే ఆ బాధ్యత ఎవరిది? ఇప్పుడు మామూలుగా ఎవరైనా సరే మన డ్రైవరు కారు తీసుకెళ్ళి ఎవరినో గుద్దితే డ్రైవర్ ఓనర్ మీదకి వస్తుందా రాదా?
అవును.
ఓనర్ని కూడా పిలిచి క్వశ్చన్ చేస్తారు, ఓనర్ మీద కూడా కేసు ఫైల్ చేస్తారు కదా జనరల్గా అయితే. సో అది జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళెదుటే జరిగిన ఇన్సిడెంట్కి ఆయన మీద కేసులు పెట్టకూడదంటారు, డ్రైవర్ని విచారి డ్రైవర్ మీద కేసు పెట్టకూడదంటారు, ఎవరిని విచారించకూడదంటారు. అంటే సంవత్సరం తర్వాత వీళ్ళు ఎప్పుడో చచ్చిపోయిన సంవత్సరం తర్వాత వెళ్తారు పర పరామర్శలకి. మళ్ళీ వీళ్ళతో చచ్చిపోయిన ఒకళ్ళకి ఒకళ్ళైతే వీళ్ళిద్దరిని చంపుతారు, మళ్ళీ ఇద్దరు ముగ్గురిని చంపుతారు వీళ్ళు, మళ్ళా శవరాజకీయాలు చేయటానికి వీళ్ళే చంపేసేసేసి మళ్ళీ దానికి ఇంకో శవయాత్ర మళ్ళా మొదలు పెడతారేమో. ఇన్ని అరాచకాలు చేస్తూ సజ్జల గారు అలాంటి స్టేట్మెంట్ ఎలా ఇచ్చారు?
ఇక్కడ సజ్జల గారే కాదు, ycp నేతలు, ycp కార్యకర్తలు కూడా కక్షపూరితంగానే ఇప్పుడున్న ప్రభుత్వం కేసులు పెడుతూ ఉంది, కావాలనే కేసులు పెడుతూ ఉంది అని చెప్పేసి చాలా మంది అంటూ ఉన్నారు. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలు అని అంటున్నారు. కక్షపూరిత రాజకీయాలు చేయాలనుకుంటే అందరూ జైల్లో ఉండాలి ఇప్పటికి. ఎక్కడ అక్కడ కక్షపూరిత రాజకీయాలు జరగట్లేదు. ఏదైనా మాట్లాడితే వాళ్ళు చెప్పే మొదటి మాట కక్షపూరిత రాజకీయాలు. సో వీళ్ళ టైం వస్తుంది, వచ్చే వరకు కూడా వీళ్ళు ఆకుండా ముందే కోయిలు కూసింది అన్నట్టు వీళ్ళకి ముందుకు ముందే వీళ్ళకి అనుమానాలు. సో మందాకా వస్తుంది, మనం ముందే ఈ మాట అందాము, ఎందుకంటే వీళ్ళు చేసింది అరాచకాలు వాళ్ళకి తెలుసు.
మనం ఏం చేసామనేది వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలుసు. సో రేపు పొద్దున్న నా మీదకి వస్తారు కదా, మనం ముందే ఓ మాట అన్నాం. సో అప్పుడు అదేదో ప్రజల్లోకి వెళ్ళిపోయి వీళ్ళేమి చేయలే వీళ్ళు ఏది చేయలేదు, సో వీళ్ళు అన్యాయంగా అరెస్ట్ చేశారనేటట్టు అలాంటి థాట్ తీసుకెళ్దాం అనే ఒక ఆలోచనలతో మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు చేసిన తప్పులు అనేది ఉన్నాయి కదా. సో ఏదైనా కూడా ఇక్కడ ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం ఒకటే, ఏదైనా లీగల్గా లేనిదే ఎవరిని కూడా అరెస్ట్ చేయట్లేదు. అక్కడ ఎక్కడ కూడా కక్ష. ఇప్పుడు ఎక్కడ చెప్పండి, ఇప్పుడు వంశీని అరెస్ట్ చేశారు అని అంటే ఆయన మీద ఉంది కదా, అరెస్ట్ చేసా అరెస్ట్ చేశారు కదా సత్యవర్ధన్, సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన విషయం నిజమే కదా.
అవును.
సో అది నిజం కాదా? మీ దేంట్లోనే సీసీ ఫుటేజ్లన్నీ కనపడుతున్నాయి కదా, మీ ఫ్లాట్కి ఎందుకు వచ్చి తీసుకెళ్లారు? సో మీరు పార్టీ ఆఫీస్ కార్యాలయాన్ని తగలబెట్టారు కదా, అది వాస్తవమే కదా. సో ఇలాంటి కేసులు ఉన్నాయి కదా, సో ఉండబట్టే కేసులు పెడుతున్నారు. ఇట్లాగా ప్రతి వాళ్ళకి ఉన్నాయి. బోరుగడ్డ అనిల్ కానివ్వండి, ఇట్లా ఎవరిని తీసుకున్నా కూడా అందరూ ఇలాంటి కేసుల్లో ఉన్నారు. ప్రతి వాళ్ళకి ఇదే చరిత్ర. ఎవరిదైనా ఇప్పుడు చెప్పండి, వంశీ చేయలేదు, బోరుగడ్డ అనిల్ తప్పు చేయలేదు, ఏమున్నాయి సాక్ష్యాధారాలు చూపెట్టండి. చాలా మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, పిన్నెల్లి ఉన్నాడు, ఇలాంటి వాళ్ళందరూ ఈవీఎంలు పగలగొట్టేసేస్తే జైల్లో పెడతారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. విచిత్రం. అంటే ఈవీఎంలు పగలగొట్టేస్తే జైల్లో పెట్టేస్తారని అంటున్నాడు అంటే ఏంటి?
అంటే పగలగొట్టవచ్చు.
ఆయన ఆయన పగలగొట్టచ్చు అని ఆయన చెప్పే ఉద్దేశం అది. అరే వీళ్ళంతా ప్రజానాయకులా? వీళ్ళంతా ఒక సీఎంగా చేసే అర్హత ఉన్న వాళ్ళేనా? పగలగొట్టేసేస్తే ఈ తప్పేంటని అన్న వాళ్ళు వీళ్ళందరినీ ప్రజలు ఎలా ఆదరిస్తారు? ప్రజలకి తెలియదా? అంటే ఒక రౌడీయిజం, గూండాయిజాన్ని ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారు ycp వాళ్ళు? ఖచ్చితంగా వాళ్ళు ఒక రౌడీ మూకలాగా తయారైపోయి అల్లర్లు చేస్తూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కూడా అంటే ప్రజలు హ్యాపీగా ఉండడానికి అంటే ఒక భయం లాంటిది సృష్టించాలని చూస్తున్నారు. దాంతో ఇవన్నీ కూడా ఫెయిలియర్ కింద చూపెట్టాలి అనేది. కానీ ప్రజలు ఎక్కడికెక్కడికి వాళ్ళకి అన్నీ తెలుసు, వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ తప్పు జరిగినా ఖండిస్తున్నారు, ఎక్కడ తప్పు జరిగితే ycp వాళ్ళు చేసినా ఎక్కడ ఉపేక్షించేది అయితే లేదు. తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, మాట్లాడిన దానికి అరెస్ట్ చేస్తారు, అది చేస్తారని చెప్పి చెప్తే అది అది సిల్లీగా అనిపిస్తుంది.
అవును.
అరే ఎవరింటారు నువ్వు మాట్లాడే మాటలు? సజ్జల గారు ఇవన్నీ నీతి కథలు చెప్తే ఎవరు వినరు. ఆయన ఏమైనా నీతి కథలు చెప్తున్నాడా? నువ్వు కావాల్సిన అవకాశవాదివి, నీ అవసరానికి ఏదైనా మాట్లాడతావు అనేది అయితే ప్రజలకు ఖచ్చితంగా తెలుసు, ఒక అవగాహన ఉంది.
Thank you madam.
నమస్తే.